Praise the lord. ప్రభువైన క్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభములు. దేవుడి దీవెనలు కావాలని అందరూ కోరుకుంటారు. దేవుని చేత దీవింపబడాలని, దేవుని చేత ఆశీర్వాదాలు తన కుటుంబంలో కుమ్మరింపబడాలని ప్రతి వ్యక్తి ఆశపడతాడు. అది తప్పేమీ కాదు. కానీ దేవుడు దీవెనలు ఇవ్వాలి అంటే మనం ఏం చేయాలి అనే విషయాన్ని ఈరోజు వాక్యంలో తెలుసుకోబోతున్నాం. వాక్యానుసారంగానే దేవుడికి కూడా కొన్ని కండిషన్స్ ఉంటాయనే చెప్పాలి. ఎందుకంటే ఒక మాస్టర్, ఒక స్కూల్ టీచరే కానీ లేదా లెక్చరరే కానీ ఎవరైనా కూడా బిడ్డకి, అంటే ఎగ్జామ్ రాసే ఆ వ్యక్తికి లేదా ఆ పర్సన్కి, ఆ స్టూడెంట్కి ఉత్తినే మార్క్స్ వేశారు. అతడు కష్టపడి రాసి ఉంటేనే దాన్ని చెక్ చేసి కరెక్ట్గా రాశాడా లేదా అని చూసి ఆ తర్వాత మార్క్స్ వేస్తారు. ఊరికే మార్క్స్ వేసేస్తే, అతడు ఏమీ రాయకపోయినా మార్క్స్ వేసేస్తే అతనికి ఆ మార్క్స్ విలువ తెలీదు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఎప్పటికీ కూడా ఆ ప్రశ్నకు సమాధానాన్ని ఆ వ్యక్తి తెలుసుకోలేడు, ఆలోచించడు కూడా ఆ విషయం గురించి. అలాగే దేవుడు కూడా మనము ఏ విధంగా ఉంటున్నాము అనే విషయాన్ని కూడా పరిశీలించి పరీక్షించి తన దీవెనలు ఆశీర్వాదాలు మనపైన కుమ్మరిస్తారు. ఎందుకంటే ఊరికినే దీవెనలు ఇచ్చేస్తే ఆ విలువ తెలుసుకోకుండా ప్రవర్తించేస్తాం అందరము కూడా. మనిషి మానవ రీత్యా తన స్వభావం అలాంటిదే. కాబట్టి మరి దీవెనలు పొందాలి అంటే, దేవుని యొద్ద నుంచి దీవెనలు రావాలి అంటే ఏం చేయాలి అనే విషయాన్ని కీర్తన గ్రంథం మొదటి అధ్యాయంలోనే మనకి స్పష్టంగా మొదటి మూడు వచనాల్లో రాయబడి ఉంటుంది. ఒక్కసారి ఆ మూడు వచనాలు చదువుకుందాం. కీర్తన గ్రంథం మొదటి అధ్యాయము. దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చున్న చోటు కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రములు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యొరన నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. అతడు చేయనదంతయు సఫలమగును. ఇక్కడ దుష్టుల ఆలోచన చొప్పున నడవద్దు అంటున్నాడు. ఇక్కడ మొదటి వచనాన్ని మనం ఇప్పుడు ఒకసారి ఆలోచించి చూద్దాము. మొదటి వచనానికి అర్థం ఏంటి అంటే, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చున్న చోటు కూర్చుండక అంటే ఏంటంటే, దుర్మార్గులు ఇచ్చే సలహాలను ప్రకారం మనం జీవించకూడదు, లేదా పాపాత్ములు జీవిత విధానంలో మనం కూడా పాలు పంపులు తీసుకోకూడదు. ఇతరుల్ని ఏ ఒక్క అవకాశం లేకపోయినా, అవసరం లేకపోయినా అపహాస్యం, టైం పాస్ కోసం కూర్చొని అపహాస్యం చేసి పరిహాసం చేసే వారితో కూడా నువ్వు కలిసి కూర్చోవద్దు అని దేవుని వాక్యం చెప్తుంది.
ఈ లోకంలో అందరూ కూడా దేవునికి విరుద్ధమైన సలహాలు ఇచ్చేవారే, చెడ్డ సలహాలు ఇచ్చేవారే. దేవుని మార్గాన్ని వద్దు అనుకొని పాపంలో ఆనందిస్తూ దేవుణ్ణి వెక్కిరించే స్థితిలో ఉన్నవారే అందరూ కూడా. రక్షింపబడక ముందు మనము కూడా ఆ స్థితిలో ఉన్నవారమే కదా. ఇలా దుష్టుల ఆలోచన చొప్పున నడుస్తూ, పాపుల మార్గమున నిలుస్తూ, దుర్మార్గులు ఇచ్చే సలహాలు లేదా అపహాసులు అపహాసకులు కూర్చున్న చోట కూర్చుంటూ మన జీవితాన్ని వెళ్ళబుచ్చుకుంటూ ఉంటే దేవుని చేత దీవెనలు ఎప్పటికీ పొందలేము కదా. ఆఖరికి మన పరిస్థితి ఎలా అయిపోతుందంటే, నీకు కాస్త కూస్తూ ఉన్న భక్తిలో కూడా నువ్వు దిగజారిపోయి దేవుని విషయంలో వెక్కిరించే స్థితికి, అంటే తిరిగి దేవుణ్ణే వెక్కిరించే దరిద్రం దరిద్రపు స్థితిలోనికి నువ్వు దిగజారిపోతావు. అలా ఉండొద్దు అని దేవుని లేఖనం మొట్టమొదటి వచనంలోనే ప్రతి ఒక్కరికి కూడా హెచ్చరిస్తుంది. మరి ఈ లోకంలో ఈ లోకంలో అంటే మన ఈ లోకము అంటే మనుషుల్ని ఇక్కడ ఉద్దేశించింది కాదు, కానీ శరీరాశయు, నేత్రాశయు, జీవపు డంబములు, శరీర కార్యములు అనేవి గలతీల పత్రిక ఐదో అధ్యాయంలో రాయబడి ఉంటుంది. అయితే ఈ విధంగా మనం ఉండకూడదంటే దుష్టుల ఆలోచన చొప్పున నడవకుండా ఉండాలి, పాపుల మార్గమున నిలవకుండా ఉండాలి, అపహాసకులు కూర్చున్న చోట కూర్చుండకుండా ఉండాలి. అంటే మరి మనం ఎలా ఉండాలి? మనకి హెల్ప్ చేయడానికి ఏముంది అంటే దేవుడిచ్చు సర్వాంగ కవచం ఉంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పదకొండు నుంచి పదహారు వచనాలు చదువుకుంటే దేవుడిచ్చు సర్వాంగ కవచం ఏంటనేది మనకు అర్థమవుతుంది. ఆరో అధ్యాయము పద్నాలుగు నుంచి పదహారు వచనంలో దేవుడిచ్చు సర్వాంగ కవచం అనేది ఉంటుంది. మీరు వాటిని చదువుకుంటే ఆ వచనంలోనున్న ఆత్మ సహాయ ఆ వచనాన్ని ధ్యానించి ఒకసారి ఆ వాక్యాన్ని చదువుకొని, ప్రభువా ఈ విధంగా చేయకుండా మాకు మీ సర్వాంగ కవచాన్ని ధరింపజేయండి అని అడిగినప్పుడు దేవుడు తప్పకుండా నీకు తన ఆత్మ సహాయాన్ని అనుగ్రహిస్తారు. అలా అని దుష్టులకు దూరంగా ఉండటం, పాపులకు దూరంగా ఉండటం, అపహాసికులకు దూరంగా ఉండటమే కాదంట. వారికి దూరంగా ఉన్నంత మాత్రాన నువ్వు దీవెనలేమి పొందుకోవు. వారికి దూరంగా ఉన్నంత మాత్రాన నీవు దీవెనలు పొందడానికి అర్హత, ఆ అర్హత మాత్రమే సరిపోదు. మరి ఇంకా ఏమి చేయాలి? ఇంకా ఏమి చేయాలంటే రెండవ వచనం చెప్తుంది, యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దీవారాత్రములు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. అంటే దేవునిలో ఆనందించగలగాలి. దేవుని వాక్యాన్ని చదువుతున్నప్పుడు లేదా ధ్యానిస్తున్నప్పుడు కూడా నువ్వు ఆనందించగలగాలి ఆనందించగలగాలి. అలాగే దేవుడు తన వాక్యంలో ఏ మార్గాలను అయితే నీకు బోధిస్తున్నాడో ఆ ప్రకారం నువ్వు జీవించడానికి కూడా ఇష్టపడాలి. ఆయన మార్గాల్లో నడవడానికి నీవు ఆనందించాలి. నీవు దేవుని మార్గంలో నడవడానికి ఆనందించినప్పుడు ఏమేమి దీవెనలు కలుగుతాయి, నీకు ఏమేమి మేలులు కలుగుతాయి అనేది నూట పంతొమ్మిదవ కీర్తన మొత్తం నువ్వు చదువుకుంటే నీకు సంపూర్ణముగా దేవుని మార్గంలో నడవడం వల్ల నీకు కలిగే దీవెనలు, ఆశీర్వాదాలు, మేలులు, నీ జీవితంలో జరిగే మార్పులు కూడా ఈ నూట పంతొమ్మిదో కీర్తనలో మొత్తంలో కూడా రాయబడి ఉంటుంది.
కీర్తనలు అన్నిటిలో కల్లా పెద్ద కీర్తన నూట పంతొమ్మిదవ కీర్తన. మీరు ఒకసారి ఆ కీర్తన తప్పకుండా చదవండి. ఎప్పుడైతే నీవు దేవుని వాక్యంలో ఆనందించి దాన్ని ధ్యానిస్తూ ఆ వాక్యానికి లోబడతావో అప్పుడు నీవు ధన్యుడు అవుతావు. అప్పుడు నీ జీవితంలో దీవెనలు ప్రారంభమవుతాయి. నువ్వు అబ్జర్వ్ చేస్తూ ఉంటే ఖచ్చితంగా ఈ సంవత్సరం నూతన సంవత్సరంలో మనం ఉన్నాం కదా, ఈ మొదటి మూడు వచనాల చొప్పున మీరు ప్రయత్నించి చూడండి. దుష్టులకు దూరంగా ఉండి, పాపులకు దూరంగా ఉండి, పరిహాసం చేసే టైం పాస్ పరిహాసాలకు దూరంగా ఉండి, దేవునిలో ఆనందిస్తూ, దేవుని వాక్యంలో ఆనందిస్తూ, దేవుని వాక్యాన్ని ధ్యానించి ఆయనకు లో ఆ వాక్యానికి లోబడి ఆ ప్రకారం చేయడానికి నీవు ఇష్టపడుతూ ఉన్నావు అని నువ్వు ప్రయత్నిస్తున్నావు అని దేవునికి తెలిసినప్పుడే నీ దీవెనలు నీ జీవితంలో ప్రారంభమవుతాయి. ఆ ప్రారంభమవడాన్ని నీవు కన్నులారా చూస్తావు. ఇలా రాత్రి పగళ్ళు దేవుని వాక్యం ధ్యానించడం వల్ల నీకు ఉపయోగం ఏంటి అంటే, దేవుని వాక్యమును రాత్రి పగళ్ళు ధ్యానించడం వల్ల ఆయనలో నీవు నిలవడానికి ఉపయోగపడుతుంది. ఆయనలో నీవు నిలిచి ఉంటే నాకేంటి ఉపయోగం అంటే, యోహాను రాసిన ప యోహాను సువార్త పదిహేనో అధ్యాయము ఏడో వచనంలో ఏముంటుందంటే, నా అందు మీరు, మీ అందు నా మాటలు నిలిచి ఉన్న ఎడల మీకేది మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు ఇవ్వబడును అని వాక్యలేఖనం చెప్తుంది. కాబట్టి ఆయన మీ అందు ఉండాలన్నా, మీరు అడిగిన వాళ్ళలు అడిగిన అడిగినవన్నీ కూడా దేవుడు మీకు ఇవ్వాలన్నా మీరు దేవుని యందు నిలిచి ఉండాలి. దేవుని యందు మీరు నిలిచి ఉండడానికి సహాయపడేది ఏంటిది అంటే వాక్యము. వాక్య ధ్యానము మీరు ఎల్లవేళలా చేస్తున్నప్పుడు దేవుని వాక్యం మీలో ఉంటుంది, దేవుడు మీలో ఉంటారు. అప్పుడు మీరు అడిగిన ప్రతి వాటిని కూడా దేవుడు మీకు తప్పక అనుగ్రహిస్తారు. రాత్రి పగళ్ళు ధ్యానించడం అంటే ఏంటి? మరి బైబిల్ని రాత్రి పగళ్ళు ధ్యానించడం అంటే ఏంటి అంటే, కొలస్సీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పదహారో వచనంలో ఉంటుంది చూడండి. అది మీకు చెప్తాను చూడండి. సంగీతములతోనూ కీర్తనలతోనూ ఆత్మ సంబంధమైన పద్యములతోనూ ఒకరికొకడు బోధించుచు బుద్ధి చెప్పుతూ బుద్ధి చెప్పుచు కృపా సహితముగా మీ హృదయములలో దేవుని గూర్చి గానము చేయుచు సమస్త విధములైన జ్ఞానముతో క్రీస్తు వాక్యము మీలో సమృద్ధిగా నివసింపనీయుడి. అంటే దివారాత్రములు మీరు వాక్యం చదవడమే కాదు, ఇరవై నాలుగు గంటలు ప్రార్థన చేయడమే కాదంట, సంగీతములతోనూ కీర్తనలతోనూ ఆత్మ సంబంధమైన పద్యములతో ఒకరికొకరు బుద్ధి చెప్పుతూ సంగీతములతో కీర్తనలతో ఒకరినొకరు హెచ్చరిస్తూ కృపా సహితముగా దేవుని వాక్యము మీ హృదయంలో నిలుస్తూ ఆయన వాక్యమును గూర్చి లేదా ఆయనను గూర్చి మీ హృదయమును మీ హృదయంలో గానము చేయుచు. మీరు ఒకసారి చదువుకోండి కొలస్సీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పదహారు వచనము. దేవునిలో ఎలా ఆనందించాలి రేయింబవలు అనే విషయాన్ని స్పష్టంగా తెలుసుకుంటారు.
ధ్యానం చేయడం అంటే ఏంటి? మరి దేవుని వాక్యం ధ్యానం చేయడం అంటే ఏంటి అంటే దేవుని వాక్యంని అర్థం చేసుకుంటూ చదవాలి. ఏదో ఇలా చదివేసుకుంటూ వెళ్ళిపోతున్న రోజు ఒక అధ్యాయం లేదా ఐదు అధ్యాయం ముగించడం ముఖ్య విషయం కాదు. మీరు ఎన్ని వచనాలు చదివినా అది అర్థం చేసుకుంటూ చదవడం అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. దేవుని వాక్యం లేదా దేవుని వాక్యం మీరు ధ్యానించడం అంటే ఏంటి అంటే దేవుని వాక్యాన్ని అర్థం చేసుకుంటూ మన జీవితాల్లో ఆ వాక్యాన్ని అనుసరించి జీవించడానికి మనం ప్రయత్నించాలి. మరి మూడో వచనంలో అలాగే అలాగే ఇలా దేవునిలో ఆనంద అలా ఈ విధంగా దేవునిలో ఆనందిస్తూ దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ దేవుని వాక్య ప్రకారం జీవించడానికి, అంటే దేవుని వాక్య ప్రకారం ఆచరిస్తూ దుర్మార్గులకు, పాపులకు, అపహాసకులకు దూరంగా ఉంటూ దేవుడిచ్చు సర్వాంగ కవచాన్ని ధరించుకుని అనేకులను బలపరుస్తూ దేవుణ్ణి బట్టి ఆనందిస్తూ, అంటే న్యాయంగా ప్రవర్తిస్తూ ఉంటే నీవు ఆత్మలో బలపడతావు. నీవు దీవెన విజయాన్ని నీ జీవితంలో తప్పకుండా చూస్తావు. ఒకవేళ నీవు దేవుని నిలిచి ఉండి, దేవునిలో నిలిచి ఉండి ఒకవేళ దుష్టుల ఆలోచన చొప్పున నడుస్తూ, పాపుల మార్గంలో నిలుస్తూ, అపహాసకులు చేస్తున్న ఆ పరిహాసంలో నువ్వు కూడా పాలు పంచుకుంటూ ఉంటే, దేవునిలో ఎదగకుండా ఉంటే, నీ ఆత్మలో ఫలములు లేకుండా ఉంటే ఏమవుతుందంటే నీ దేవుడు ఏం చేస్తాడు? ఆయన ఎదగని ప్రతి చెట్టును కూడా నరికి వేస్తారు. యోహాను సువార్తల్లో మనం చూస్తాము పదిహేనో అధ్యాయంలో, ఫలింపని ప్రతి తీగను కూడా ఆయన పీ తీసి పారవేసి అగ్నిలో కాల్చివేస్తారు అంట. కాబట్టి మనము ఆ విధంగా ఉన్నామో లేదో, అలా ఉండకూడదు అంటే ఆ స్థితిలో లేకుండా ఉండడానికి మనం ఏం చేయాలి? రాత్రింపగళ్ళు యెహోవా యొక్క ధర్మశాస్త్రమును ఆనందిస్తూ ధ్యానించాలి. ఆ ప్రకారం జీవించడానికి ఆ ప్రకారం జీవించడానికి కనీసం మనం ప్రయత్నం అనేది చేయాలి. మరి నీటి కాలువ యొద్ద ఉన్న చెట్టు అంటే ఇది ఇక్కడ మూడో వచనంలో చదువుతాం కదా, ఆకు వాడక అతడు నీటి కాలువ యొరను నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటాడు అని రాయబడి ఉంటుంది. అంటే బైబిల్లో కొన్నిసార్లు నీరు అనేది దేవుని ఆత్మను గుర్తు చేస్తుందంట. అంటే దేవుని ఆత్మకి గుర్తుగా వాడతారు. అయితే చెట్టుకు నీరు ఎలా అవసరమో దేవుని పిల్లల అభివృద్ధికి దేవుని ఆత్మ మనకు అంతగా అవసరమై, ఏ వ్యక్తి అయితే దేవునిలో ఆనందిస్తూ దేవుని వాక్యంని ధ్యానిస్తూ ఉంటాడో ఆ వ్యక్తి అంట దీవెనలు ప్రవహించే నది ఒడ్డునే ఉన్నాడంట. ఆ దీవెనలు ఇచ్చే నది ఎవరు అంటే దేవుడు. ఆ నది పక్కనే నువ్వు ఉంటే, ఆయన్ని ఆనుకుని నువ్వు ఉంటే నువ్వు ఫలించకుండా ఉంటావా? చూడండి, నది పక్కన ఉన్న చెట్టు విస్తారమైన ఆకుల్ని, విస్తారమైన పండ్లను కాయచు కాస్తుంది కదా. ఏమాత్రం అది ఎండిపోవడం కానీ లేదా అది ఆ ఆకు వాడిపోవడం కానీ జరగదు కదా. అలాగే నీవు ఎప్పుడైతే దీవెనలు కురిపించు నది అయినా దేవుని పక్కన అంటబడి ఉంటావో నువ్వు ఎల్లవేళలా దీవెనల చేత తప్పక నింపబడతావు.
అనగా దీవెనలు కురిసే దేవుని ఆత్మ నీ చుట్టూ తప్పక ఉంటుంది, లేదా దీవెన కురిపించే ఆత్మ నీలోనే ఉంటుంది. ఈ సంవత్సరమైన దివారాత్రములు యెహోవా ధ్యా యెహోవా ధర్మశాస్త్రమును ఆనందిస్తూ దానిని ధ్యానిస్తూ ఆ వాక్య ప్రకారం జీవించడానికి కనీసం ప్రయత్నం చేద్దాము. దేవుడు దీవెనలు ఇవ్వడానికి ఇష్టపడతారు. కాబట్టి నీవు ఫ్రీగా అయితే దేవుడు దీవెనలు ఎవరికి కూడా ఇవ్వడు. ఎలా అయితే నేను ముందుగా మీకు ఉదాహరణ చెప్పాను కదా, కాబట్టి నిన్ను పరీక్షించి పరిశోధించిన తర్వాతే దేవుడు నీకు దీవెనలు ఇస్తాడు. దీవెనలు ఇచ్చిన తర్వాత పరీక్ష పెడతాడు. అందులో నీవు నిలిస్తే ఆ దీవెనలు స్థిరముగా తరతరములు ఉంచడానికి ఆయన శక్తివంతుడు. ఆయన ఎప్పుడూ కూడా, ఇప్పుడు కాదు, ఎప్పుడూ కూడా యుగ యుగములలోనూ సజీవుడై ఉన్నాడు. సమస్త మహిమయు ఘనతయు ప్రభావములు మన ప్రభు అయిన రక్షకుడైన యేసుక్రీస్తు ద్వారా మన దేవునికి కలుగునుగాక. ఆమేన్.